పులివెందుల నియోజకవర్గంలోని పలు మండలాల్లోని రైతులు వ్యవసాయ పొలాల్లో మోటార్లకు సంబంధించిన విద్యుత్ తీగలను చోరీ చేసిన ఇద్దరు దొంగలను అరెస్ట్ చేసినట్లు పులివెందుల డీఎస్పీ మురళీనాయక్ తెలిపారు. స్థానిక పోలీస్ స్టేషన్లో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. లింగాల, సింహాద్రిపురం, తొండూరు మండలాల్లోని రైతులకు సంబంధించిన వ్యవసాయ పొలాల్లో బోరుబావుల వద్ద ఉన్న కేబుల్ వైర్లను దొంగతనంగా తీసుకువెళ్లి విక్రయించేవారని మురళీనాయక్ చెప్పారు. లింగాల ఎస్ఐ అనిల్ కుమార్ వాహన తనిఖీలు చేస్తుండగా అనుమానాస్పదంగా కనిపించడంతో అదుపులోనికి తీసుకుని విచారించగా గతంలో చేసిన దొంగతనాలను ఒప్పుకున్నట్లు డీఎస్పీ చెప్పారు. వారి నుంచి రెండు పాయింట్ తొమ్మిది సున్నా విలువ లక్షలు కాజేసే విద్యుత్ తీగలను సీజ్ చేసినట్లు తెలిపారు.
ఓకేలే sir.
Good morning brother. ఈ ప్రెస్ మీట్ ఈరోజు పెట్టడంలో ఉద్దేశం ఏమంటే, మన పులివెందుల కాన్స్టిట్యున్సీ లింగాల మండలంలో సింహాద్రిపురం అండ్ తొండూరు ఈ పరిసర ఈ మూడు మండలాల్లో కొన్ని ట్రాన్స్ఫార్మర్లు పగలగొట్టి అందులో ఉన్న కాపర్ వైర్ను తీసుకోవడము, బయట అమ్మేయడం ఒకటి. తర్వాత లింగాల పిఎస్లో సుమారుగా వైరు ఒక మూడు లక్షల వరకు దొంగతనం జరిగినటువంటి వైర్లు, దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ ట్రాన్స్ఫారం కేసులు అండ్ ఈ వైర్లు చోరీ కేసులు సంబంధించిన కేసు నమోదు చేసి rural C I N V Ramana and Lingala S I Lingala S I Anil Kumar వీరు కేసు దర్యాప్తు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ఈ చోరీకి సంబంధించినటువంటి ఎవరు పాల్పడినారు అనే దాని కోణంలో దర్యాప్తు చేసుకుంటూ పోతూ ఉంటే ఈరోజు ఈ జాఫర్ షరీఫ్ ముప్పై ఏడు సంవత్సరాలు, అతనిది వచ్చి బెంగళూరు కర్ణాటక రాష్ట్రము.
అండ్ హరుణ్ రషీద్, వయసు నలభై ఆరు సంవత్సరాలు, మహమ్మద్ ఇబ్రహీం వారి ఫాదర్ పేరు. ఇతనిది కూడా కర్ణాటక రాష్ట్రం బెంగళూరు సమీపంలో ఉన్నటువంటి గ్రామం వీళ్ళిద్దరిది. అదే రకంగా దానికి సంబంధించినటువంటి ఇంకొక హరిజన సురేంద్ర అనే అతను కొత్త చెరువు. వీరు ముగ్గురు కలిసి వీరి ట్రాన్స్ఫారంలో నాలుగు పాల్గొట్టడం, సింహాద్రిపురంలో మూడు, లింగాలలో మన తొండూరులో ఒకటి. రీసెంట్గా ఒక మూడు లక్షల రూపాయలకు విలువ చేసేటువంటి వైర్ చోరీ చేయడం జరిగింది. వీళ్ళ ఎంఓ ఏంటంటే మన ఈ మండలాల్లో లింగాల మండలము, సింహాద్రిపురం మండలం, ఈ పులివెందుల టౌన్లలో ఇక్కడంతా అరటి వ్యాపారము ఎక్కువగా. ఈ అరటి వ్యాపారం వ్యాపారం ఉండడం వల్ల వీళ్ళు డ్రైవర్లు గాను క్లీనర్లు గాను లారీలకు వస్తూ ఉంటారు. అట్లా వీళ్ళకు ఆ పొలాలు వైర్లు ఎక్కడున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు ఎక్కడున్నాయి, బోర్ యాడ్ ఉండేది అనేటువంటిది వీళ్ళకి బాగా తెలుసు. వీటిని స్టడీ బాగా చేసి వీళ్ళు ఇప్పుడు అరటికాయల సీజన్ కాదు కోయడానికి, ఇంకా కొద్ది రోజులు టైం ఉంది దానికి. అప్పుడు దాకా వేస్ట్గా ఎందుకు ఉండాలా, వీళ్ళ ఖర్చులు డబ్బులు కావాలా అని చెప్పి ఈ వైర్లు ట్రాన్స్ఫార్మర్లను పాల్గొట్టడం, తీసుకొని పోవడము, బెంగళూరు కానీ ఆ ప్రాంతాల్లో అమ్మేయడము, ఈ డబ్బుతో జల్సాలు చేసుకోవడం అవంతా జరుగుతుంది. అదే రకంగా ట్రాన్స్ఫార్మర్ సంబంధించినటువంటి కాపర్ వైరు ఎనభై ఐదు వేల రూపాయలకు సంబంధించింది కూడా రేపు అంటే దాకా దగ్గర దగ్గర త్రీ ల్యాక్స్ రూపీస్ వాల్యూ చేసేటువంటి వైర్లు, కాపర్ వైరు మనం వాళ్ళ సమక్షంలో రికవర్ చేయడం జరిగింది. వీరిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించడం జరుగుతుంది.